ఎలా ఉన్నా? నేనైతే బాగున్నా. నేను యాక్చువల్లీ స్మార్ట్ బజార్లో ఉన్న రిలయన్స్ కూకట్పల్లి. ఇందులో వచ్చేసి టాప్స్ అది చాలా బాగున్నాయి. మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. Three ninety nine tops. Next palazzos two ninety nine. కాటన్లో కూడా ఉన్నాయి, just two ninety nine. Night wear four ninety nine. Then వచ్చేసి నైటీస్, ఇప్పుడు ఫీడింగ్ నైటీస్ కూడా ఉన్నాయి మనకి. ఇవి టూ నైంటీ నైన్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా రీజనబుల్, అంత ఎక్కువ ఏం అనిపిస్తలేదు బయటతో కంపేర్ చేస్తే. సో ఎవరికైనా షాప్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు, ఇక్కడికి వచ్చేయచ్చు. Just two ninety nine, forty percent, then sixty percent and then three ninety nine. చూడండి, సో కలెక్షన్ అంతా మీకు చూపించాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. బాయ్.